నమస్తే, నేను సిరి. Arjun son of Vyjayanthi ఈ మూవీలో టీజర్ అయితే మనకి రిలీజ్ అయింది. ఈ మూవీలో మెయిన్ రోల్స్గా ప్లే చేస్తుంది ఏంటంటే kalyan ram గారు ఇంకా vijayasanthi గారు. మరి ఈ టీజర్ ఎలా ఉంది ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
సరే,
సో ఇప్పుడు చూసుకున్నట్టయితే vijayasanthi గారిని చూసి చాలా రోజులు అయింది స్క్రీన్ మీద. అంటే మహేష్ బాబు గారితో చూసిన తర్వాత మళ్ళీ ఏ సినిమాలో చూడలేదు, మళ్ళీ kalyan ram గారితో చూస్తున్నాం. సో ఈ సినిమా కూడా మళ్ళీ వచ్చేసి పోలీస్ బ్యాక్గ్రౌండ్ లానే కనిపిస్తుంది. దానికి సంబంధించి vijayasanthi గారి పాత సినిమాలు చూసుకున్నా కూడా అన్నీ కూడా అలాంటి సినిమాలు చాలా వరకు హిట్ అయ్యాయి. ఈ సినిమా కూడా హిట్ అయ్యే అవకాశం ఉందంటారు? అంటే టీజర్ చూస్తే అలా అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి సార్?
వైజయంతి అనగానే మనకు గుర్తొచ్చేటువంటి సినిమా కర్తవ్యం. అందులో వైజయంతి ఐపీఎస్ ఆ టైటిల్ తోటే మిగతా భాషల్లో అది డబ్బైంది, తమిళ్లో, హిందీలో వచ్చింది, రీమేక్ అయ్యి చాలా పెద్ద పేరు సంపాదించడమే కాకుండా vijayasanthi కి నేషనల్ అవార్డు తీసుకొచ్చిన సినిమా అది, బెస్ట్ యాక్ట్రెస్గా. సో అలాంటి ఒక ఎపిక్ రోల్ అది వైజయంతి ఐపీఎస్ అనేది. ఆ వైజయంతి ఐపీఎస్కి ఒకవేళ ఇప్పుడు ఒక కొడుకు ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఐడియాతోటి రాసినటువంటి కథే Arjun son of Vyjayanthi. ఇప్పుడు మరి అంటే వైజయంతి ఆ క్యారెక్టర్లో అంటే కర్తవ్యంలో ఒకప్పుడు చేసినటువంటి ఆ పాత్ర ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఇప్పుడు చేస్తే ఆమె ఎలా ఉంటుంది చూస్తే మనం ఆ టీజర్ ఇప్పుడు వచ్చి రిలీజ్ అయినటువంటి టీజర్ ఏదైతే ఉందో Arjun son of vyjayanthi, అందులో ఆమె రూపం అలాగే ఉంది. కాకపోతే ముఖంలో కొంచెం ఆ మెచ్యూరిటీ కనిపిస్తుంది వయసును బట్టి, ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్లో ఏజ్ ఆమెది ఇప్పుడు vijayasanthi గారిది.
అవును సార్,
కానీ ఇప్పటికీ కూడా మంచి ఫిట్నెస్ని కాపాడుకుంటూ ఆమె అంటే యాక్షన్ సీన్లు చేయడానికి తగ్గట్లుగా ఇప్పటికీ ఆమె ఆమె ఆ ఫిట్నెస్ని మెయింటైన్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఇందులో మనం చూస్తే టీజర్లో మళ్ళీ ఆమెకు ఆ యాక్షన్ సీన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ సినిమాలో కూడా ఆమె చాలా పవర్ఫుల్ క్యారెక్టర్గానే ఆ రోల్లోనే దర్శనమిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఆమె ఆశయం ఏంటి? వచ్చే పుట్టినరోజు కల్లా అర్జున్ విశ్వనాథ్ అనేటువంటి ఆ ట్యాగ్ పెట్టుకొని, ఆ నేమ్ అంటే పోలీస్ ఆఫీసర్ డ్రెస్లో తన కొడుకును చూడాలి అని కళ్ళగనేటువంటి తల్లి. సో అర్జున్ విశ్వనాథ్ అంటే తండ్రి పేరు విశ్వనాథ్. ఆ క్యారెక్టర్ని ఒకప్పటి హీరో, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారినటువంటి ఆనంద్, తమిళ యాక్టర్ ఆనంద్ ఉన్నాడు కదా, దొంగ దొంగ అనే సినిమాలో ప్రశాంత్తో పాటు హీరోగా చేసిన అతను, ఆయన నటిస్తూ ఉన్నాడు. మరి తల్లి ఆశయం అది. కానీ ఈ టీజర్ చూస్తే ఒక చోట ఈ రేపటి నుంచి వైజాగ్ని శాసించేది పోలీసు డ్రెస్సు కా పోలీసు డ్రెస్సు నల్లకోటు కాదు,
నల్లకోట కాదు,
అర్జున్ అని చెప్పేసి చెప్పటం. అంటే దాన్ని బట్టి ఇతను మరి పోలీస్ అయినట్టు కనిపించట్లే. అలాగే పృథ్వీ పాత్ర చేత, మన బబ్లు పృథ్వీ అంటాం కదా తమిళ యాక్టరు, అతని చేత అసలు వైజాగ్లో పోలీస్ అనేది పోలీస్ అనేవాళ్ళు బతికుందా, పోలీస్ వ్యవస్థ బతికుందా చచ్చిపోయిందా అని చెప్పి చెప్పించారు.
పోలీసు చచ్చిపోయాను
అంటే అలాంటి ఒక ఒక మాఫియా ఏదో వైజాగ్ని రూల్ చేస్తూ ఉంది. అటు పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ వైజాగ్ని రక్షించలేని పరిస్థితి ఉంది అనేది ఒకటి మనకి అర్థమైపోతూ ఉంది ఈ టీజర్ చూస్తే. మరి అలాంటి టైంలో అర్జున్ తన చేతుల్లోకి తీసుకున్నాడు, వైజాగ్ని తను శాసిస్తున్నాడు అని చెప్పేసి మనకు అర్థమవుతోంది. మరి ఒక పోలీస్ అయినటువంటి ఐపీఎస్ అయినటువంటి వైజయంతి ఊరుకుంటుందా? పోలీసులు కాకుండా చట్టాన్ని ఎవరు వేరే వాళ్ళు కనుక తీసుకుంటే ఆమె ఎలా ఊరుకుంటుంది? అందుకని ఆమె లాస్ట్లో చెప్పింది, ఎందుకంటే
లాస్ట్లో ఆ డైలాగ్ అది శత్రువైనా నా వాళ్ళైనా
అంటే నా కళ్ళ ముందు ఎవరైనా సరే నేరం జరిగితే కనుక చేసేది బంధువులైనా సరే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పేసి చెప్పింది. దాంతోపాటు ఇవి కూడా వేశారు, a mother's duty, a son's fury, epic face off అని చెప్పేసి. అంటే ఒక మదరు ఒక సన్ను ఎపిక్ ఫేస్ ఆఫ్, ఇద్దరూ కూడా ఒకరికొకరు వ్యతిరేకంగా తారసపడితే ఎలా ఉంటుంది, అదే ఈ arjun son of vyjayanthi. ఆ సన్ ఆఫ్ అని పెట్టిన దాంట్లోనే మనకు బేడీలో సంఖ్యలో అవి కనిపిస్తూ ఉన్నాయి.
సంఖ్యలు కానీ
సో దీన్ని బట్టి సో ఇద్దరి మధ్య ఒక వార్ అనేది ఈమె అనుకున్నట్లుగా కొడుకు పెరగలేదు, తన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాలు చూసి సహించలేక తనే ఒక సమాంతరమైన అంటే వైజాగ్ని పాలించేటువంటి ఒక సమాంతర వ్యవస్థగా తనే రూపొందాడు అనేటువంటి అభిప్రాయం మనకి అది కలుగుతూ ఉంది. ఇందులో శ్రీకాంత్ కూడా ఒక కీలకమైనటువంటి పాత్ర చేసినట్టు మనకు కనిపిస్తుంది. శ్రీకాంత్కి kalyan ramకి మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ ఏంటనేది మనకు తెలియదు ఈ సినిమాలో, ఎందుకంటే తండ్రిగా ఆనందం చేస్తున్నారు. అంటే ఈ తల్లి కళ్ళ ముందే ఇతను ఎవరితో ఎవరినో కొట్టుతున్నట్టుగా, ఇతను శ్రీకాంత్ ఆపుతున్నట్టుగా, అతను నిలువరిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
అవును
అంటే ఒక ఆవేశపరుడైనటువంటి కొడుకు, ఏ సన్స్ ఫ్యూరీ అన్నారు. ఆవేశం, ఆగ్రహం, ఫ్యూరీ అనే మనకు అర్థాలు అయ్యి. సో ఆ ఆగ్రహ జ్వాలలు ఎలా ఉంటాయి ఒక కొడుకు, ఒక ఐపీఎస్ కొడుకు ఎందుకు అట్లా మారాడు, మరి తల్లి ఏం చేసింది? సో ఈ కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉందో మదర్ అండ్ సన్ కాన్ఫ్లిక్ట్, ఈ సినిమాకి అదే హైలైట్ పాయింట్గా ఉండే అవకాశం ఉంది.
చూస్తూ ఉంటే అంటే ఒక ప్రదీప్ చిలుకూరి అనేటువంటి ఒక కొత్త దర్శకుడు ఈ సినిమాని తీశాడు. ఆ కథ సో చాలా బలంగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. చాలామంది ఎప్పటికీ కూడా vijayasanthi గారు మనం ఏమంటారు మనకు తెలుసు, లేడీ అమితాబ్ అని, లేడీ సూపర్ స్టార్ అని ఆమెకి అభిమానులు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు.
అవును.
మరి ఆ లేడీ అమితాబ్ సరిలేరు నీకెవ్వరు సినిమాలో తర్వాత అది అప్పుడు మహేష్ బాబు కోసం చేసింది. అది నచ్చి అనిల్ రావిపూడి చెప్పినటువంటి ఆ సబ్జెక్ట్ కానీ క్యారెక్టర్ నచ్చి ఇప్పుడు అంతకంటే పవర్ఫుల్ రోల్ ఇది. ఒకప్పుడు ఆమెకి జాతీయ అవార్డు తీసుకొచ్చినటువంటి రోల్ అది. మరి దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేశారు ఈ సినిమా కోసం. సో పెద్దదైంది ఆమె, కొడుకును కానది.
కొడుకున్నాడు.
సో ఇప్పుడు ఎలా ఉంటుంది అవ్వాలనుకుంది.
కొడుకు కూడా పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకో కలలు కానీ ఒక తల్లి పాత్రలో కనిపిస్తుంది. అట్లనే ఎక్కడ ఎవరు అన్యాయం చేసినా కూడా సహించేది లేదన్నట్టుగా సీరియస్ ఒక కాప్ లాగా చూపెట్టడం జరిగింది.
అవును అవును
అంటే ఎలా ఉండ అంటే కొత్త డైరెక్టర్ vijayasanthi గారు లాంటి ఒక సీనియర్ యాక్ట్రెస్ని హ్యాండిల్ చేశారు అంటే కరెక్ట్గా చూపించగలుగుతారని మనం అనుకోవచ్చా సార్ మరి?
అదే మరి చూడాలి. ఎందుకంటే ఆమె తర్వాత అంటే నా సరిలేరు నీకెవరికి ముందు ఎన్నో ఆఫర్లు వచ్చినా ఆమె చేయలే.
అవును సార్.
తనకు నాకు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు అనుకొని చేయలే. బాగా ఇంప్రెస్ చేస్తేనే తన క్యారెక్టరు ఆ సినిమా చేసింది అది. అప్పుడు కూడా చెప్పారు ఆమె, నేను ఇప్పుడు చేశానని చెప్పి మళ్ళీ వెంటనే నేను సినిమాలు చెయ్యను నేను అని కూడా చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఇంప్రెస్ అయినందువల్ల ఇంప్రెస్ చేసినందువల్ల ఎందుకంటే మళ్ళీ ఐపీఎస్ వైజయంతి మళ్ళీ ఆమెకు కొడుకుంటే ఏంటి అనేది ఆమెని ఎగ్జైట్మెంట్ గురి చేసి ఉండొచ్చు. సో ఇది చూస్తే టీజర్ చూసిన తర్వాత మనకి ఆ విజువల్స్ కూడా సో చాలా ఆ మెచ్యూరిటీ కనిపిస్తుంది. ఒక కొత్త దర్శకుడు తీసినట్టుగా మనకు అనిపించట్లేదు. సో ఏదేమైనా ఒక ఇంట్రెస్టింగ్. సో మామూలుగా అయితే ఓకే, తల్లి కొడుకులు గతంలో కొన్ని సినిమాలు మనకు వచ్చాయి. ఇలాంటి పోలీస్ ఆఫీసర్లు తల్లిలో లేదా తండ్రి అయితే వాళ్ళ కొడుకు వాళ్ళు అనుకున్నట్టుగా పెరగకపోతే వాళ్ళ మధ్య ఫేస్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఫైట్ ఎలా ఉంటుంది అనేది గతంలో కొన్ని సినిమాలు వచ్చాయి.
పెరగకపోవడం.
కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ మనకు బాగా తెలిసినటువంటి ఒక రోలు, మనం బాగా ప్రేమించినటువంటి ఒక పాత్ర ఏదైతే వైజయంతి, ఆమెకు కొడుకు ఉంటే ఆ కొడుకు ఆమె అనుకున్నట్లుగా కాకుండా చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుని, అంటే మంచి కోసమే అతను, నేను విలన్ అని అనుకోవట్లా. ఈ సినిమాలో విలన్గా సొహైల్ ఖాన్ యాక్ట్ చేశాడు. సొహైల్ ఖాన్ అంటే సల్మాన్ ఖాన్ తమ్ముడు.
తమ్ముడు. అవును.
సో అతను ఈ సినిమాలో విలను. అలాగే సయీ మంజ్రేకర్, మహేష్ మంజ్రేకర్ కూతురు, మేజర్ సినిమాలో చేసింది కదా అడివిశేష్ పక్కన, ఆ అమ్మాయి హీరోయిన్ ఈ సినిమాలో.
అవును.
సో అట్లా అంటే క్యాస్టింగ్ కూడా బాగానే ఉన్నట్టు ఇంట్రెస్టింగ్ క్యాస్టింగ్ ఉంది. పైగా ఈ సినిమాకి Ajaneesh Loknath music director.
Music.
So తను ఇప్పటికే తను ఏంటనేది ప్రూవ్ చేసుకున్నాడు. చాలా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వగలటువంటి సత్తా ఉన్నవాడు. సో అతన్ని ఎంచుకోవటం. రామ్ ప్రసాద్ చాలా సీనియర్ మోస్ట్ సినిమాటోగ్రాఫర్ తెలుగులో.
చాలా సినిమాలుకి, చాలా గొప్ప గొప్ప సినిమాలకు అతను సినిమాటోగ్రఫీ అందించాడు. సో మరోసారి అంటే అఖండ లాంటి సినిమాకి కూడా తను పనిచేశాడు. అలాంటి ఒక సీనియర్ మోస్ట్, పైగా చాలా టాలెంటెడ్ ఆయన రామ్ ప్రసాద్. సో ఈ సినిమాకి అతను ఒక బ్యాక్ బోన్ అనే చెప్పాలి ఆ సినిమాటోగ్రఫీ కూడా. సో నాకు ఇక్కడ టెక్నికల్గా సినిమాటోగ్రఫీ నచ్చింది, మ్యూజిక్ నచ్చింది. ఇక వీళ్ళిద్దరు పాత్రలు, తల్లి కొడుకుల పాత్రలు, ఈ రెండు కూడా సో ఎలా ఉంటుంది చూడాలి అనేటువంటి ఒక క్యూరియాసిటీని అయితే ఉంటుంది.
అంటే స్క్రీన్ మీద ఎలా పండుద్ది అనేది అయితే అంటే చాలా ఇయర్స్ తర్వాత ఇలాంటి ఒక మళ్ళీ పవర్ఫుల్ క్యారెక్టర్లో మనం vijayasanthi గారిని చూసాం. అంటే సరిలేరు నీకెవరిలో పోలీస్ ఆఫీసర్గా మనం చూడలేదు, కానీ ఇక్కడ మాత్రం మళ్ళీ అసలు పోలీస్ ఆఫీసర్ అంటే vijayasanthi గారే అని చెప్పి చిన్నప్పటి నుంచి మనం చూసాం.
అవును
అంటే ఆ సినిమాలు అవన్నీ కూడా తను అంత పవర్ఫుల్గా యాక్ట్ చేయడం మళ్ళీ ఇప్పుడు కనబడుతున్నారు తను.
అవును
సో అది స్క్రీన్ మీద ఎలా ఉంటుందో ఇన్ని సంవత్సరాలు.
ఖచ్చితంగా అది చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్గానే ఉంది. సో వచ్చే నెలలో ఈ సినిమా రాబోతుంది కాబట్టి మరి ఖచ్చితంగా ఆ వేసవిలో వచ్చే ఈ సినిమా జనాలను అయితే థియేటర్కి రప్పిస్తుంది. ఏమాత్రం బాగున్నా కానీ kalyan ram కెరీర్లో మళ్ళీ ఇంకొక హిట్ పడే అవకాశం ఉంది. అలాగే ఈమె కంబ్యాక్ తర్వాత చేస్తున్న రెండో సినిమా కదా.
అవును sir.
So అంటే vijayasanthi ఇప్పుడు ఒకటైతే అందరికీ కన్ఫామ్, ఆమె ఏది పడితే అది సినిమా చేయదు. కథ నచ్చాలి, తన క్యారెక్టర్ నచ్చాలి. సో అంత బలమైన కథ ఉండి ఉంటుంది, క్యారెక్టర్ ఉండి ఉంటుంది. అదే ఈ సినిమాకి యూఎస్పి అని చెప్పాలి.
Right
మరి ఇప్పుడైతే ఆ నమ్మకం అయితే కలిగించింది టీజరు. మరి నిజంగా సినిమా అలా ఉంటుందా లేదా, రేపు ట్రైలర్ కూడా వస్తుంది. ముందు ముందు ఏమేమి అప్డేట్స్ వస్తాయో చూడాలి. ఇంకా ఖచ్చితంగా హైప్ అయితే నెమ్మదిగా బిల్డ్ అయ్యే అవకాశం ఉంది ఈ సినిమాకి.
right sir right thank you so much sir.
Thank you.